Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారు స్ట్రాంగ్ కౌంటర్. మీరు గనక ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను పరిశీలిస్తే షర్మిల గారు రాకముందు ఒకలాగా, షర్మిల గారు వచ్చిన తర్వాత ఒకలాగా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న ఏ పార్టీ అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారును వైసీపీను టార్గెట్ చేసి విమర్శలు చేస్తూ ఉంటుంది. నేను ఆల్రెడీ గతంలోనే ఒక వీడియోలో చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ నేతలు కానీ ఎవరు విమర్శలు చేసినా అవన్నీ ఒక ఎత్తు, కానీ షర్మిల గారు చేస్తే మరొక ఎత్తు. ఎందుకంటే షర్మిల గారు ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్షుణ్ణంగా తెలిసిన ఆవిడ. ఎందుకంటే తనతో పాటు అంటే జగన్మోహన్ రెడ్డి గారితో పాటే పుట్టి పెరగటం, దాని తర్వాత వాళ్ళ అనుచరులు కావచ్చు, మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళ పార్టీలోని క్యాడర్ గురించి ప్రతి ఒక్కటి షర్మిల గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత తెలుసు, షర్మిల గారికి అంతే తెలుసు. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్పినా అది వాస్తవమా అబద్ధమా అని చెప్పేసి షర్మిల గారు ఖచ్చితంగా కౌంటర్ ఇస్తారని చెప్పారు. సో ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు రెండు విభిన్నమైన పార్టీల్లో ఉన్నారు. సో ఇప్పుడు అక్షరాల అదే జరిగింది. ఇంతకీ ఏంటది అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా షర్మిల గారిని ఉద్దేశించి ఆయన చేసిన కామెంట్లు ఏంటి? కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా విభజించిందో, చివరికి కుటుంబాల్లో చిచ్చులు పెట్టే రాజకీయాన్ని కూడా చేస్తుంది అని చెప్పేసి అన్నారు. సో అంటే దానికి కారణం ఎవరు? కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఆయన చెప్పారు. సో దీని అంతటికీ భగవంతుడే చూసుకుంటాడని చెప్పేసి దేవుడి మీద తోసేశారు. ఓకే, రైట్, బాగానే ఉంది. ఇప్పుడు దానికి కౌంటర్గా షర్మిల గారు ఇచ్చారండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఎప్పుడు కూడా ఇంత స్ట్రాంగ్గా కౌంటర్ వేసిన దాఖలాలు అయితే కనిపించలే. ఇంతకీ ఆ కౌంటర్ ఏంటి అంటే ఒకసారి షర్మిల గారి మాటల్లోనే మీరే వినండి.
ఈరోజు ఇదే జగనన్న గారు నిన్న అదే పనిగా ప్రభుత్వ డబ్బు ఖర్చు పెట్టారని ఒక ఆరోపణ. అదే సదస్సులో జగనన్న గారు చెప్పిన మాట, కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ను చీల్చింది, నా కుటుంబాన్ని కూడా చీల్చింది అన్నారు. దేవుడే గుణపాఠం చెప్తాడు అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇలా అభివృద్ధి లేకుండా ఇంత దయనీయ స్థితిలో ఉంది అంటే దానికి కారణం ముందు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారు, ఇప్పుడు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న జగనన్న గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగనన్న గారు. దీనికి సాక్ష్యం దేవుడు, దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ, రాజశేఖర రెడ్డి గారి భార్య, దీనికి సాక్ష్యం నా యావత్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇబ్బందుల్లో ఉంటే 18 మంది ఎమ్మెల్యేలు ఆ రోజు రాజీనామాలు చేసి జగనన్న వైపు నిలబడితే వాళ్ళను మంత్రులను చేస్తానన్నాడు జగనన్న. ఈరోజు వాళ్ళల్లో ఎంతమంది మంత్రులుగా ఉన్నారు? వాళ్ళు రాజీనామాలు చేస్తే అమ్మ నేను వాళ్ళ కోసం తిరిగా, వాళ్ళ గెలుపుకు పాటుపడ్డా, వాళ్ళను గెలిపించా. ఆ తర్వాత వైసీపీ పార్టీ ఇబ్బందుల్లో ఉంది అని నన్ను పాదయాత్ర చేయమంటే నా ఇంటిని వాకిటిని అన్ని పక్కన పెట్టి నా బిడ్డలను సైతం కాదనుకొని ఎండనగా వాననగా వేల కిలోమీటర్లు నెలల తరబడి రోడ్ల మీదనే పడుకుని 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేసింది రాజశేఖర రెడ్డి.
ఇది పరిస్థితి. విన్నారు కదా షర్మిల గారు ఏమన్నారు? ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న జరిగిన కార్యక్రమంలో, అది ప్రభుత్వ నిధులతో ప్రభుత్వ కార్యక్రమం, అది ఫస్ట్ పాయింట్. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎలా విభజించిందో, అదేవిధంగా కుటుంబాన్ని చీల్చింది దేవుడే దానికి సాక్ష్యం అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు అని చెప్పేసి అన్నారు. అండర్లైన్ చేసుకోండి, పెద్ద పెద్ద మాటలు చెప్పారు కదా. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందకపోవటానికి గత 10 ఏళ్లుగా ఇక్కడ షర్మిల గారు చాలా తెలివిగా మాట్లాడారు. విభజన గురించి మాట్లాడలేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించే మాట్లాడారు. సో ఎందుకంటే మరలా కాంగ్రెస్ని అనకుండా ఉండలేము రాష్ట్ర విభజన గురించి. సో దానికి ప్రక్కన పెట్టేసి అభివృద్ధి, సో ఏదైతే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నోచుకోలేదు, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా విమర్శించాలి కదా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారుగా. సో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు కారణం. ఇక దాని తర్వాత ఈ కుటుంబం చీలిపోవడానికి కారణం ఎవరు? మీరు చేతులారా చేసుకున్నది కాదా? దానికి దేవుడే సాక్ష్యం. ఇది కూడా కౌంటరే. మరలా ఏదైతే దేవుడే చూసుకుంటాడని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూశారు, దానికి షర్మిల గారు ఇచ్చిన కౌంటర్ అనమాట. దేవుడే సాక్ష్యం, అదేవిధంగా నా తల్లి విజయమ్మ గారే సాక్ష్యం. సో దీని వలన నా కుటుంబ సభ్యులను కూడా దూరం చేసుకున్నది ఎవరు, ఆ కుటుంబాన్ని చీల్చింది ఎవరు అని చెప్పేసి అంటూనే, మరి ఏదైతే అప్పట్లో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మరి కొంతమంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారో, ఆ రాజీనామా చేసిన వాళ్ళని మంత్రులను కూడా చేస్తారని జగనన్న హామీ ఇస్తే, అసలు ముందుగా వాళ్ళని గెలిపించడం కోసం తను విజయమ్మ కలిసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రచారం కూడా చేశారట. ఇక దాని తర్వాత మనకు తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు కదా, ఆ సమయంలో పాదయాత్ర చేశారు. సో ఆయన జైల్లో ఉన్నారు అన్న పదం వాడకుండా ఇక్కడ ఈవిడ మరలా ఈ విషయాన్ని చెప్పారు. పాదయాత్ర నా కుటుంబాన్ని బిడ్డల్ని వదిలేసి మరి వేల కిలోమీటర్లు కొన్ని వందల రోజులు తిరిగాను, మరి ఇంత చేస్తే కుటుంబాన్ని చీల్చింది ఎవరు అని చెప్పేసి అన్నారు. సో మరి దీనికి కౌంటర్గా వైసీపీ వాళ్ళు ఏమనేస్తారు ఇప్పుడు? సాధారణంగా అసలు ఎవరైనా విమర్శించినా విమర్శించకపోయినా పాలసీల మీద మాట్లాడినా కానీ ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడే మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, లేదా ప్రభుత్వ సలహాదారులైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కావచ్చు, మరి వీళ్ళందరికీ ఇప్పుడు ఏం సమాధానం దొరుకుతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సమాధానం చెప్తారా? కాదు కాదు, నేనేం చేల్చలేదు, నేను చేతులారా చేసుకోలేదు, నువ్వు పాదయాత్ర చేసినా పెద్దగా ఉపయోగం లేదు అని చెప్పేసి అంటారా? మరి అప్పుడు వైఎస్ షర్మిలాగా ఉన్నవారు ఇప్పుడు షర్మిల శాస్త్రి ఎట్లా అవుతారు? సో ఈ మధ్యలోనే పెళ్లి చేసుకోలేదు కదా ఆవిడ. మరి అటువంటిది ఇప్పుడు షర్మిల గారు అదే నేను చెప్తుంది, షర్మిల గారు విమర్శలు చేస్తే వేరు, ఆవిడ కాకపోతే ఇంత స్ట్రాంగ్గా కౌంటర్లు ఆవిడ విమర్శలు ఉంటాయని చెప్పేసి ఎవరు ఊహించలే బహుశా. నేను కూడా దానిపైన అనుమానపడ్డాను. షర్మిల గారు వస్తారు, తన అన్ని టార్గెట్ చేసి మాట్లాడతారా మాట్లాడరా, ఎందుకంటే అధికారంలో ఉంది జగన్మోహన్ రెడ్డి గారే. మామూలుగా ప్రతిపక్షంలో ఉంటే వారందరి టార్గెట్ ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళపైనే ఉంటుంది. కానీ ఇప్పుడు అధికారంలో ఉంది సొంత సోదరుడే. మరి ఒకప్పుడు ఆయన కోసం పోరాటం చేసిన మహిళే, మరి అటువంటి సోదరి ఇవాళ ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా విమర్శలు చేస్తే ఇమ్మీడియట్గా తను ఉంది కాబట్టి, తను బాధితురాలే కాబట్టి తను చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సో దీన్ని బట్టి ఇప్పుడు వైసీపీ పరిస్థితి ఏమవుతుందంటారు? ఏమని సమాధానం చెప్పుకుంటామంటారు? ఇంకా షర్మిల గారిని కూడా చూడకుండా ఇప్పుడు తను ఏదైతే మరి మొన్న జగన్ రెడ్డి అని ఫస్ట్ స్పీచ్లో అన్న తర్వాత దానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు బాధపడుతున్నారు అని చెప్పేసి దానికి కూడా సవాల్ విసిరారు చూసారా. సరే ఇప్పుడు నుంచి జగనన్న గారు అనే పిలుస్తానన్నారు, అదేవిధంగా ఇప్పుడు జగనన్న గారు అని సంబోధిస్తున్నారు, జగన్ రెడ్డి అని సంబోధించట్లా. సో తన మాట మీదే నిలబడుతుంది, తను ఏదైతే చెప్తుందో అదే విధంగా తను ఫాలో అప్ అవుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జగనన్న గారు అంటూనే విమర్శలు ఏదైతే ఇప్పుడు ఆయన షర్మిల గారిని పరోక్షంగా ఉద్దేశించి పేరు కూడా ఎత్తకుండా మరి మాట్లాడి విమర్శలు చేశారు కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి, మరి దానిపైన స్పందించవలసిన అవసరం తను పీసీసీ అధ్యక్షురాలుగా ఉంది కదా, ఖచ్చితంగా అదేవిధంగా ఇప్పుడు ఆ అంశాలన్నింటినీ కూడా తీసుకొని తను విడమర్చి మరీ ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పింది. నా తల్లి అని అంటూనే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సతీమణి భార్య అయినటువంటి విజయమ్మ గారే సాక్ష్యం, దేవుడితో పాటు తల్లి విజయమ్మ గారే సాక్ష్యం అని చెప్పేసి అన్నారు. సో ఇండైరెక్ట్గా, ఇక ఇండైరెక్టో డైరెక్టో ఎలా అర్థం చేసుకుంటారో కానీ తల్లిని చెల్లిని దూరం చేశారని చెప్పేసి ప్రతిపక్షాలు ఏవైతే అంటున్నాయో ఇవాళ సాక్షాత్తు షర్మిల గారే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడారు. సో ఇంతకంటే విమర్శలు ప్రతి విమర్శలు ఏమైనా ఉంటాయా? పైగా షర్మిల గారు చేస్తున్న విమర్శలన్నీ కూడా పర్సనల్గా లేవు, ప్రభుత్వ పరంగా పాలసీల పరంగానే. ఆవిడ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ గురించే మాట్లాడుతుంది. మొన్న కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎక్కడ చూపించారో సవాల్ విసురుతున్నాను రండి, టైం మీరు చెప్పమన్నా నేను చెప్పమన్నా అన్నట్లుగా ఆవిడ పాలసీల మీద మాట్లాడుతున్నారు. కాకపోతే ఇప్పుడు ఈ పర్సనల్ విషయం ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ వస్తున్నాయి, చిచ్చులు పెడుతున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కాబట్టే దానికి కౌంటర్ ఇచ్చారు షర్మిల గారు. ఒకవేళ కౌంటర్ ఇవ్వకపోతే ఏమవుతుంది, అది వాస్తవమే అని చెప్పేసి ప్రజలు నమ్ముతారు అనే ఉద్దేశం మీదే తనైతే కౌంటర్ ఇచ్చారు. సో మొత్తం మీద షర్మిల గారు ఇచ్చే కౌంటర్లకైతే వైసీపీ వాళ్ళ దగ్గర రిప్లై ఇవ్వడానికి, సమాధానం చెప్పడానికైతే ఉన్నాయి అని చెప్పేసి అనుకోవడానికైతే ఆస్కారం కనిపించట్లేదు. మరి చూద్దాం వాళ్ళు ఇస్తే ఎటువంటి రెస్పాన్స్ ఇస్తారు. లేదు ఇక షర్మిల గారి పైన కూడా పర్సనల్ అటాక్ చేసేసి ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో వాళ్ళపైన వ్యక్తిత్వ హననాలు చేస్తున్నారు కదా, సోషల్ మీడియా వేదికగా కావచ్చు లేదా డైరెక్ట్గా కావచ్చు, వేదిక ఏదైనా కానీ. సో అదేవిధంగా ఇక షర్మిల గారి పైన కూడా వీళ్ళు అస్త్రాన్ని బిగిస్తారా లేదా అనేది తెలియాలి అంటే మరి దీని కౌంటర్ ఎవరిస్తారు అనేది కూడా వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలకు షర్మిల గారు మామూలు కౌంటర్ కాదు, స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.